అందుకే తప్పుడు వార్తలు రాసినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. క్యారికేచర్ వేసి, అంటే పైన నా ఫోటో కింద క్యారికేచర్ వేసి నన్ను కించపరిచే విధంగా చేసినప్పుడు దీని మీద పోరాడాలని ఆనాడే నేను నిర్ణయించాను. తప్పుడు రాతలపైన తప్పనిసరిగా నాడు నేడు ఎప్పుడు నేను పోరాడతాను. రెండు కాదు, మూడు కాదు, ఐదు కాదు, ఇంకో సంవత్సరం ఎక్కువ పెట్టినా న్యాయం నా వైపు ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. నేను గెలుస్తానని కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను ఏనాడు తప్పు చేయని వ్యక్తి, చేయబోను కూడా. సో ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి నేను సిద్ధం.
సార్, క్రాస్ ఎగ్జామినేషన్ లో ఏదైతే లోపల జరిగిందో గతంలో చాలా ఎర్లీ ఈ రోజు ఎంత సమయం పట్టడానికి ఎంతవరకు కేసు ముందుకెళ్ళింది?
అంటే నా ఎగ్జామినేషన్ ఈ రోజుతో పూర్తయింది. సో నెక్స్ట్ టైం వైజాగ్ వచ్చినప్పుడు వేరే కంపెనీల కోసం వస్తాను.
Sir, Jyothi Raj
One second,
sir, steel plant కి సంబంధించి సిపిఎం కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. విశాఖ ఎకనామిక్ రీజన్ సంబంధించి రెండు వేల ఐదు వందల ఎకరాలు స్టీల్ ప్లాంట్ తీసుకుంటామని అంటున్నారు. అది ఎంత సిపిఎం సిపిఎం
ఎవరన్నారండి? ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
రెండు వేల ఐదు వందల ఎకరాలు విశాఖ ఎకనామిక్ రీజన్ కోసం తీసుకుంటున్నారు స్టీల్ ప్లాంట్. ఆల్రెడీ పదకొండు వందల ఎకరాలు సేల్కి ఇచ్చారు, వాళ్ళు వాడలేదు. అలా మూడు వేల ఎకరాలు తీసుకుంటారు. ఏ ప్రాతిపదిక కోసం తీసుకున్నారో ఆ భూమి తాలూకు మెయిన్ తాలూకు నోట్లో డైవర్ట్ అవుతుందని వారు ఆరోపిస్తున్నారు. దాని మీద ప్రభుత్వం తాలూకు మెయిన్ ఆరోపణ.
మీరే అంటున్నారు ఆరోపణ, నేను ఇంకా సమాధానం చెప్పాలా? నో బాస్, ఒక్క నిమిషం. ఎవరైనా స్టేట్మెంట్ ఇచ్చారా? మంత్రి కానివ్వండి, అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ప్రభుత్వం సంబంధించిన అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన ఎవరు నాకు స్టేట్మెంట్ ఇచ్చారా? ఫలానా భూమి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని కాపాడడానికి మేము ఇన్ఫ్యూజ్ చేశాం. ఈరోజు విశాఖ ఉక్కు థర్డ్ మన బాయిలర్ ఏదైతే ఉందో అది కూడా మేము యాక్టివేట్ చేశాము. ఫుల్ ప్రొడక్షన్ కి మేము తీసుకొచ్చాము. గతంలో కూడా ఇలాంటి పరిస్థితి వస్తే ఆనాడు వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి విశాఖ ఉక్కుని కాపాడారు. ఈ రోజు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి మళ్ళీ విశాఖ ఉక్కుని కాపాడుతున్నారు. సో అపోహలు ఏం అవసరం లేదు. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగదు, జరగనీయం. కానీ విశాఖ ఉక్కు ప్రాఫిట్ లో నడవాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే పదే పదే బెయిల్అవుట్లు ఇస్తాం కరెక్ట్ కాదు. ప్రాఫిట్ లో నడవాలి, దానికి అందరూ సహకరించాలి. విశాఖ ఉక్కుకి సంబంధించిన భూమి ఒక్క ఎకరం ఒరిజినల్ ఇంటెన్షన్ కి ఇచ్చారో దానికే వాడతాం తప్ప వేరే దానికి డైవర్ట్ చేయాలన్న ఆలోచన ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు. సిపిఎం సోదరులకి స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళే దానికి సమాధానం చెప్తే బాగుంటుంది.
భోగాపురం ఎయిర్పోర్ట్ లో వాళ్ళ హయాంలో వచ్చింది, మా పక్క నుంచి వాళ్ళు చేసుకున్నారంటూ కూటమి ప్రభుత్వంపై ఇప్పటికే వైసీపీ గవర్నమెంట్ అయితే మాట్లాడుతున్న పరిస్థితి.
క్రెడిట్ కార్డులు
అసలు దాని మీద మీ స్పందన ఏంటి సార్?
అమ్మా, ఒక మాట చెప్పాలి, క్రెడిట్ కోసం మేము ఇక్కడ ఎవరు పోరాడట్లేదు. పని చేసేదానికి, ప్రజలకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించడానికి మేము అహర్నిశలు కష్టపడుతున్నాము. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఏం చెప్పారు? ఎర్ర బస్సు రాని ఊరికి ఎయిర్పోర్ట్ అవసరమా అని చెప్పారా లేదా? వీడియో మీరు చూసారా లేదా? మళ్ళీ ఇప్పుడు ఆయన వచ్చి అన్ని మాటలు మాట్లాడితే ఎంతవరకు న్యాయం? నంబర్ వన్. నంబర్ టూ, ఆనాడు జిఎంఆర్ కి సుమారుగా రెండు వేల ఆరు వందల ఎకరాలు కూటమి ప్రభుత్వం అందజేసింది. నన్ను అడిగితే అది ఇంకా తక్కువ. ఒక్క హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు ఇచ్చాం. ఆనాడు ఇదే పెద్ద మనుషులు ఏమన్నారంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు అవసరమా, ఎయిర్పోర్ట్ కి ఐదు వేల ఎకరాలు అవసరమా? ఈ రోజు మీరు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి, అదే సమయంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ చూడండి. ఈ రోజు బెంగళూరు సిటీ రెండో ఎయిర్పోర్ట్ కోసం ఎతుకుతున్నారు. కానీ అదే హైదరాబాద్ రాబోయే వంద సంవత్సరాలు కూడా కావాల్సిన డెవలప్మెంట్ కి భూమి రెడీగా ఉంది. ఇదే టెర్మినల్ ఇంకొక మిర్రర్ కాపీ అటు పక్కన చేయొచ్చు. సో అలా ముందు చూపుతో ఒక విజన్ తో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎంఆర్ కి ఇచ్చిన భూమి కూడా వెనక్కి తీసుకున్నాడు. సుమారుగా ఆరు వందల ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత ఆ భూమి మళ్ళీ జిఎంఆర్ కి తిరిగి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు మనం చెప్పాలి. కేవలం ఒక ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ ల్యాండ్ అవుతాము, ప్యాసింజర్స్ దిగుతాం, ప్యాసింజర్స్ ఎక్కి వెళ్ళిపోతాం కాదు. లార్జర్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. లార్జర్ ఎకో సిస్టమ్ అంటే M R O, M R O engine maintenance, under body maintenance, paint shop, ఇవన్నీ ఎకో సిస్టమ్ ఏర్పాటు చేస్తేనే పెద్ద ఎత్తున మన పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం. ఆ లక్ష్యంతో ఆ భూమి కూడా తిరిగి వాళ్ళకి ఇచ్చి ఎంఆర్ఓ ఏర్పాటు చేస్తున్నాం. మొన్న నేను వచ్చాను, అశోక్ గజపతి రాజు గారి దయ వల్ల మానసాస్తో జిఎంఆర్ ఒప్పందం చేసి ఒక వరల్డ్ క్లాస్ ఏవియేషన్ యూనివర్సిటీ కూడా కడుతున్నాం. సో ఒక ఎకో సిస్టమ్ మొత్తం ఏర్పాటు చేస్తున్నాం. భయా క్రెడిట్ కావాలంటే వాళ్ళు తీసుకోమనండి, I no issue. దాంతో పాటు పీపీఎల్ రద్దు చేసామని క్రెడిట్ తీసుకోమనండి. అమర్ రాజాని ఆంధ్ర రాష్ట్రం తరిమేసామని క్రెడిట్ తీసుకోమనండి. ఆనాడు అనేక కంపెనీల పైన లేబర్ అని, మన పొల్యూషన్ అని, అంతెందుకు మా అధ్యక్షులు వాళ్ళ కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా పగలగొట్టారు కదా, ఆ క్రెడిట్ కూడా తీసుకోమను భయ్, నో ప్రాబ్లం.
వాళ్ళకి పేరు వచ్చిన తర్వాత జ్యోతిరాజ్ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, బ్లైండ్ క్రికెటర్స్ కానీ అప్పుడు పిలిచి ఆ, సన్మానించడం, మనకి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవునమ్మా
సో ముందు ఎందుకు అది చూడట్లేదు అని దానివల్లే ఒలింపిక్స్ లో చాలా తక్కువ వస్తుంది కదా.
అమ్మా అగ్రి అమ్మా. ఇప్పుడు ఏంటంటే స్పోర్టింగ్ ఎకో సిస్టమ్ మొత్తం మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మీరు చూస్తే నేను ఇండియన్ ఉమెన్ క్రికెట్ టీమ్ ని మీరందరూ గుర్తించిన ముందర నేను కలిసిన వాళ్ళు. అప్పుడు మిథాలి గారిని కలిసాం. మిథాలి గారిని ఏకంగా ఒక అడ్వైజర్ గా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అడ్వైజర్ గా నియమించాం. సో మిథాలి గారితో కూడా మేము ఏం మాట్లాడంటే she place అని ఒక ప్రోగ్రామ్ రూపొందిద్దాం. అంటే మహిళలు పెద్ద ఎత్తున ఒక క్రికెట్ లో, ఇప్పుడు అదే విధంగా మన వెయిట్ లిఫ్టింగ్ లో కానివ్వండి, మన ట్రాక్ అండ్ ఫీల్డ్ లో కానివ్వండి, చెస్ లో కానివ్వండి, ఇట్లా పెద్ద ఎత్తున ఎట్లా ప్రోత్సహించాలి దానిపైన ఒక పాలసీ ఫ్రేమ్వర్క్ మేము తీసుకొస్తున్నాం. But it is a continuous effort. There is no short cut, there is no simple solution to it.
దీంతో పాటు నేను మన ఆస్ట్రేలియాకి వెళ్ళాను. అక్కడ గ్రిఫిత్ అని ఒక యూనివర్సిటీ ఉందమ్మా. They are known for sports, they are one of the best in the world. వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడున్న యూనివర్సిటీస్ తో టైఅప్ చేసి మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. It has to do with nutrition, physical recovery, eco system మొత్తం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. I agree, మనం చేస్తుంది సరిపోదు. వంద శాతంలో మనం చేస్తుంది not more than ten twelve percent. కానీ కూటమి ప్రభుత్వం కనీసం గుర్తిస్తుంది. శ్రీచరణిని గుర్తించింది, బ్లైండ్ క్రికెటర్స్ ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గుర్తించారు. ఇట్లా నేను కొంతమంది గుర్తిస్తున్నా. చేసి వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ గతంలో పడిన కష్టాలు ఏంటి, అది వేరే వాళ్ళకి అంటే వేరే పిల్లలు ఇబ్బంది పడకుండా ఎట్లా చేయాలి, ఎకో సిస్టమ్ ఎట్లా ఏర్పాటు చేయాలి వాళ్ళు కనుక్కుని we are trying to create an eco system. అది ఓవర్ నైట్ అవుతుంది. It requires a lot of effort.
Sir sir మహిళలను ఉద్దేశించి కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి ఉచిత బస్సు పథకాన్ని తీసుకొచ్చింది.
Bhogapuram డెవలప్మెంట్ కి
అయినప్పటికీ చాలా వరకు కూడా బస్సు షెల్టర్లో బస్సులు నిలపకపోవడం వల్ల గర్భిణీలు కూడా బస్సులు వెనక పరుగులు తీయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకవైపు చూసుకుంటే
No, ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి సార్. నో నో ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి. ఎక్కడ ఆగట్లేదో కొంచెం డీటెయిల్స్ ఇస్తే వీల్ కరెక్ట్. అంతేగాని ఆపాలనేది రూల్ ఉంది, we'll correct, no issue sir. Construction start అయిపోతుంది, అవసరం
భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత విజయనగరం
మళ్ళీ మంచి రోజుల కోసం ఆగాలి, వర్క్ స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఫిబ్రవరి వరకు మంచి రోజులు లేవు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది, స్టార్ట్, నో ఇష్యూ.
సాక్షి పేపర్ మీద మీరు ఈరోజు కేసు వచ్చారు సార్. అంటే మీరు గతంలో ఆల్రెడీ
ఒక్క నిమిషం సార్, వన్ సెకండ్ సార్, వన్ సెకండ్. ఏం సార్, ఈ వన్ టూ మంత్స్ లో వర్క్ స్టార్ట్ అవుతుంది సార్. డేటా సెంటర్ will start అవుతుంది సార్. ఏం సార్?
ఇప్పుడు ఆల్రెడీ మనం ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్ కి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ లో రెడీ అయిపోయింది.
Yes sir,
So bottle neck clear చేస్తున్నారు. కానీ with in the city నుంచి బాటిల్ నెక్ వెళ్ళడానికి సో హ్యూజ్ ప్రెజర్ ఉంటుంది. అంటే మీరు క్యాజువల్ గా నార్మల్ గా చాలా ప్రాబ్లం ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
దానికి విత్ ఇన్ the సిటీలో సో ట్రాఫిక్ సమస్యలు క్లియర్ చేయడానికి ఎలాంటి ఇనిషియేటివ్ తీసుకోబోతున్నారు? అంటే అవుట్ సైడ్స్ లో క్లియర్ చేస్తున్నారు
నో అవుట్ సైడ్స్ కాదు, ఇక్కడ నుంచి మేజర్ రహదారులకి సిటీ నుంచి highway connectivity, roads expansion, cleaning up అదంతా జరుగుతుందమ్మా. ఆల్రెడీ విశాఖ అదే విశాఖ అంటే సిటీ నుంచి మేజర్ రహదారి అంటే హైవేకి వెళ్ళేదానికి కనెక్టివిటీ ఫస్ట్ క్లియర్ చేయాలమ్మా.
కానీ విత్ ఇన్ the city నుంచి వెళ్ళడానికి టైం పడేది.
అది ఏం చేసిందంటే విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ మీటింగ్ అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు విఎంఆర్డి మన ఐఏఎస్ అధికారులకి ఏం చెప్పారంటే శాసనసభ్యులతో కూర్చుని మీరు ప్లాన్ చేయండి, చేసి you present it అని కూడా చెప్పారు. ఆ bottlenecks will clear. But see నేనేమంటానంటే with all fairness, Shamshabad airport open అయినప్పుడు రింగ్ రోడ్ ఇంకా పూర్తి అవలా, పని ప్రారంభించు. అలాంటి ఇబ్బందులు లేకుండా we are trying to finish everything. But there will be areas to improve. కొన్ని బాటిల్ నెక్స్ కొత్త వస్తాయి, మనకు తెలియని బాటిల్ నెక్స్ కొన్ని ఏర్పడితే అక్కడ ఫ్లైఓవర్లు వేయాలి, ఇవన్నీ చేయాలి. ఇది నిరంతర ప్రక్రియ అమ్మా. ఎందుకంటే విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ అంటే శ్రీకాకుళం టు అనకాపల్లి వరకు కూటమి ప్రభుత్వ లక్ష్యం ఏంటంటే one trillion dollar economic region అవ్వాలని. So white collar jobs to blue collar jobs మొత్తం ఎకో సిస్టమ్ ఇక్కడ ఏర్పాటు చేయాలంటే దానికి it requires social infrastructure, hard infrastructure, power infrastructure ఇవన్నీ మేము ఏర్పాటు చేయాలి. ఆ దిశగా మేము ఈ విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ మ్యాప్ చేసాం, వీల్ ఎగ్జిక్యూట్.
సార్, మెట్రో ప్రాజెక్ట్ ఎప్పుడు సార్ ప్రారంభం
జిఎంఆర్డీఏ
సాక్షి పేపర్ ఆర్టికల్ మీరు ఏదైతే హాజరయ్యారో ఇదే సాక్షి పేపర్లో వన్ జీరో ఎయిట్ మూలన పడ్డాయని చెప్పేసి ఈ ప్రభుత్వం హయాంలో చెప్పి ఒక ఆర్టికల్ రాశారు రాష్ట్ర వ్యాప్తంగా చదువుతుంది.
అవుతుంది?
అది ఎంతవరకు వాస్తవం? ఎందుకు ఎమ్మెల్యే దాని మీద?
వాళ్ళ అందరు వెళ్ళి వెహికల్స్ కూడా చూపించారు. వాళ్ళ టైంలో తీసుకొచ్చిన, వాళ్ళ టైంలో మూతపడిన వన్ జీరో ఎయిట్ తప్ప ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటి కూడా మూసేయలేదు. ప్లీజ్ బి వెరీ క్లియర్ అన్న. Thank you.
Sir.
Amaravati land పూల్కి సంబంధించి చట్టబద్ధత అడుగుతున్నారు రైతులు. అసలు ఏంటి ఇప్పుడు? ఇంతకు ముందు అయితే యాభై వేల ఎకరాలు చాలా ఈజీగా ఇచ్చారు. ఇప్పుడు పదహారు వేల ఎకరాలకు కూడా చట్టబద్ధత అనేది ఏం ప్లాన్ చేయబోతున్నారు?
ఆల్రెడీ చట్టబద్ధత ఉంది కనుకనే గత ప్రభుత్వం రాజధాని తరలించలేకపోయింది. ఆల్రెడీ లీగలీ బైండింగ్ కనుక మీరు చూస్తే జనరల్ గా ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ప్రభుత్వం అగ్రిమెంట్లు అంటే ప్రభుత్వం అనుకూలంగా చేస్తుంది. కానీ ఆనాడు ముందు చూపుతో గౌరవ ముఖ్యమంత్రి గారు అగ్రిమెంట్లు చేసినప్పుడు అమరావతి రైతులతో, అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినప్పుడు రైతుల పక్షాన చేసిన అగ్రిమెంట్, అందుకే రాజధానిని తరలించలేకపోయారు. ఈ రోజు మీరు వెళ్ళి చూడండి, అమరావతి పనులు కూడా ఇక్కడ ఎట్లయితే ఎకనామిక్ రీజన్ యాక్టివిటీలు భోగాపురం ఎయిర్పోర్ట్ ఎంత స్పీడ్ గా జరుగుతుందో అమరావతి పనులు కూడా అంతే స్పీడ్ గా జరుగుతున్నాయి. మీరు పొద్దునకి సాయంత్రానికి డిఫరెన్స్ ఉంటుంది, అంత స్పీడ్ అక్కడ కూడా పనులు జరుగుతున్నాయి. గ్రేటర్ ఎక్స్పాన్షన్, ఎందుకంటే ఒక ఎకనామిక్ రీజన్ బాగుపడాలంటే ఇక్కడ ఎట్లయితే భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతున్నామో, తిరుపతిలో ఎట్లయితే అద్భుతమైన ఎయిర్పోర్ట్ ఉందో అమరావతి కూడా ఒక అద్భుతమైన ఎయిర్పోర్ట్ చాలా చాలా అవసరం. ఇప్పుడున్న ఎయిర్పోర్ట్ ఏ మూలకి సరిపోదు, ఏ మూలకి సరిపోదు. అందుకే ల్యాండ్ పూలింగ్ తీసుకుని అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేయాలి లక్ష్యంతో మేము పనిచేస్తాం.
సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు, కానీ తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వడం అనేది అనేది ఒక ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ నుంచి.
తప్పేంటి తప్పేంటి సార్? నేను ఇస్తాను. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే గజాన్ని కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి? ఎందుకంటే మేము ఉద్యోగాలు కల్పించడానుకున్నాం ఇక్కడ. వాళ్ళ ఐదు సంవత్సరాల్లో చేయలేంది మేము పద్దెనిమిది నెలలు చేసాం. ఈరోజు కాగ్నిజెంట్ ఎందుకు వచ్చిందండి? టీసీఎస్ ఎందుకు వచ్చింది? గూగుల్ ఎందుకు వచ్చింది? ఇన్సెంటివ్స్ తో పాటు భూమి కూడా తక్కువ ధరతో మేము అందిస్తున్నాం కనుక వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఈ రోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో పోల్చితే ఇన్వెస్ట్మెంట్స్ లో ఆంధ్ర రాష్ట్రం number one, twenty five percent వచ్చింది. దాని తర్వాత రాష్ట్రం దాదాపు ఏడు పది శాతం అని వెనుకుంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నిన్న మీటింగ్ లో చెప్పా, sir we will celebrate when it is fifty percent, fifty percent అని మీరు గమనించండి. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, అంటే ఇచ్చాపురం టు కుప్పం పెట్టుబడులు తీసుకొస్తున్నాం. Decentralised development, cluster based approach అనేది మేము చేస్తున్నాం.
సార్, ఈ పెట్టుబడులు విజయనగరం శ్రీకా
సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని నిన్న కూడా మీరు అనౌన్స్ చేశారు. వైసీపీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, మీ వాళ్ళే విపరీతమైన ప్రచారం చేస్తున్నారు, కించపరుస్తున్నారు, మీకు అర్హత ఎక్కడ ఉందని వైసీపీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
ఆల్రెడీ మేము యాక్షన్ తీసుకున్నాము. మాకు చిత్తశుద్ధి ఉంది కనుకనే వైఎస్ భారత